మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, యేసు వచ్చాడు ఈ లోకానికి, కరెక్టేనండి. మరి యేసుక్రీస్తు ప్రభువు వచ్చిన తర్వాత మాకేమిచ్చాడు? ఇదే ప్రశ్న. నేను అంటాను ప్రశ్న, అది మీ అందరికి కూడా బాగా వినండి. ఏమేమి చెప్పండి, ఇప్పుడు మీకు ఏం కావాలి? పర్లేదు మాట్లాడండి, మీకేం కావాలి? లేదంటూ ఉందా? చెప్పరేంటమ్మా బిడ్డలారా? ఇప్పుడు మీరు ఏమంటారంటే కనుక 10 లక్షలు అప్పు అయిపోతే తీర్చొచ్చు కదా, అప్పులు ఏం చేసుకున్నావు? అప్పు మహా ముప్పు కదా, చేసుకునేది నువ్వా? ఇచ్చేది ఆయన దేవుడు అందుకు వచ్చాడా? ఇప్పుడు నేను ఏమంటానంటే, ప్రకృతి అంతా ఉచితంగా ఇస్తే నువ్వు స్వార్థాలు పెంచుకుని నాదిరదని పీక్కుని లాక్కుని స్వార్థాలు, జైళ్ళు, ఎన్ని చావులు, చంపుకోవడాలు, ఇవన్నీ కూడా నువ్వు చేసుకున్న దరిద్ర పని వల్ల రకరకాలుగా రకరకాలుగా పాపం పెరిగిపోయి స్వార్థం పెరిగిపోయి ఏమీ దొరకకుండా చేసుకుంటా ఉంటే ఆయన ఎందుకు, ఆయన ఏం చేయగలడు? ఇప్పుడు కరువు కారణమేంటి చెప్పండి ఒకసారి. దోపిడీ, దోపిడీగా. ఎవరు దోసుకుంటున్నారు? దేవుడా? మనుషులు మనుషులు దోసుకుంటున్నారు కదండి. ఆయన ఏం చేయగలడు? ఇప్పుడు చూసి బాధపడుతున్నాడు. అందుకే ఈ పాపాలు, నేరాలు, ఘోరాలు, జైళ్ళు, కోర్టులు, దరిద్రాలు ఇవన్నిటి వల్ల పాపం పండి పండి పాడైపోతున్నారు. కాబట్టి దేవుడు గ్రహించుకుని ఇలా కాదు, వీళ్ళకి సమృద్ధిగా ఇచ్చాను, స్వార్థాలు పెరిగిపోయినాయి, పాపం పెరిగిపోయింది, తల్లికి బిడ్డకు పడట్లేదు, భార్య భర్తలు పడట్లేదు, పక్కోళ్ళు పడట్లేదు, మొత్తం అందరూ నశించిపోయి నరకమునకు వెళ్ళిపోతుందనేసి జాలితో మళ్ళా ప్రేమతో ఆయనే మానవాకారముతో ఈ లోకానికి వచ్చాడు, శరీరముతో ఈ లోకానికి వచ్చాడు. Super super powerful love. ఒక దేవుడి సింహాసనమే నుంచి కోటాను కోట్ల దూతల మధ్యన సుఖవంతంగా, సౌకర్యవంతంగా, విలాసవంతంగా గొప్ప మహిమలో ఉన్న దేవుడు నీ కొరకు ఈ లోకానికి వచ్చాడంటే సూపర్ లవ్. ప్రపంచానికి సవాల్. ఎందుకంటే మరొకరు నాకు కనిపించాల 6 సంవత్సరాల్లో. నా రీసెర్చ్లో 6 సంవత్సరాల్లో అనేక గ్రంథాలు తిరిగేస్తే అలాంటి గొప్ప దేవుడు మరొకరు నాకు కనిపించలా. మనిషిని ప్రేమించి వెతుక్కుంటూ వచ్చి లోకానికి మానవుడిగా ఈ కష్టాలేంటి అండి? మట్టి లోకంలో ఎందుకంటే మహిమ దేహంలో ఉన్న దేవుడు ఆ మహిమని విడిచిపెట్టేసి నీ కొరకు, నీ కొరకు ఈ లోపే నువ్వు అనేక మతాలు అంటావు, అనేక వర్గాలు అంటావు, అనేక కులాలు అంటావు, దరిద్రాలన్నీ కూడా పెట్టుకుని పెంటలో ఉన్నావు నువ్వు. ఆయన వచ్చాడు, బిడ్డ ఇవన్నీ నువ్వు పెట్టుకున్నావురా, ఈ వద్దు, నేను కావాలి నీకు, మోక్షం కావాలి నీకు అనేసి ఈ లోకానికి వచ్చి ఏ పాపంలో మునిగిపోయావో, ఏ వేదనలో మునిగిపోయావో, ఏ కష్టంలో మునిగిపోయావో, ఏదైతే నిన్ను బలహీనపరిచి నశించిపోయి నరకమునకు తీసుకెళ్తుందో దాని కొరకు ఆయన ప్రాణం పెట్టాడు.
బాబా, ఆయన ప్రాణం పెట్టాడు. సుఖాల కోసం రాలా, ఇంకేదో సంపాదించుకోవడం కోసం రాలా, అంతా అయిందే, కానీ మొత్తం నీకు ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత నువ్వు వాడుకుంటూ వాడుకుంటూ రూటు మార్చావు, యాంగిల్ తప్పావు, హృదయం మారింది, మనసు మారింది. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటున్నావు, దేన్ని పడితే వాళ్ళని దేవుడు అంటున్నావు. చివరికి నువ్వు పాపంలో మగ్గిపోయి నశించిపోయి నరకమునకి వెళ్ళిపోతున్న జాలిపడి ప్రేమతో నీ పాపమంతా ఆయన మీద వేసుకుని ప్రాణం పెట్టిన ప్రేమికుడు నా యేసయ్య. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పుడు గమనించండి, దేహానికి అన్నీ ఉన్నాయి, ఎక్కడ మిస్ అవ్వాల. బాగా చేసుకోండి. పాపము నాకు ఆయన మళ్ళీ సపరేట్ ప్యాకేజ్ ఏంటంటే ప్రాణమే పెట్టేసి నీ పాపము నుంచి బయటపడేసే ఒక సిస్టాన్ని పెట్టాడు ఆయన.